నిన్న పద్దనీడి మా సవాసగానికి ఒకనికి ఫోన్ చేసిన, తొమ్మిది తొమ్మిదిన్నర అయింటుంది పద్దనీడి. హైదరాబాద్లో ఉంటాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఏం బి ఆండావు అన్నా. అంటే ఆఫీస్కి పోతానన్నా డ్యూటీకి అనే. అవునా, మళ్ళా ఎన్నికి బి అనే అయిపోయేది అంటే, మన చేతిలో ఏం లేదునా, డ్యూటీకి పోవడం వరకే మన పని, ఎప్పుడైపోతుందో మనకు తెలియదు, మా ఇంటికైతే ఆరుకు అట్లా చేరుకుంటా అని అనుకుంటున్నా అన్నా అన్నా. ఏమన్నా పని అనే. ఏం లేదు లేపి వర్క్నే చేసినా అంటే. సరే అని రాత్రి ఎనిమిదిన్నరకు మళ్ళా అయిపోయి చేసినాను నాకు. చేసి ఏనా పద్దెనిమిది ఫోన్ చేసినావు, ఏమన్నా పని ఉందా ఏమి అని అనే. లేపి వర్క్నే చేసినా శానాలే కదా మాట్లాడక అంటే. ఏం ఏం బి ఆండావు అన్నా. అంటే డ్యూటీ నుంచి ఇంటికి పోతాను అన్నా అన్నా. అదేంది బి ఆరు గంటలకే అంటివే, ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది అంటే. ఏం చేయాలన్నా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అయిపోతుంది, బాగాలేదు నా పరిస్థితి. ఇప్పుడు ఇంటికి పోయి కూడా పది పదకొండు వరకు డ్యూటీ చేయాల్సింది వస్తుంది నా అని అనే. ఏంది బి ఇది ఇట్టయితే ఎట్లా అంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల అందరి బతుకు ఇట్నే ఉంటుంది నా, వరకే నెలకు లక్షన్నర రెండు లక్షల జీతం అనే మాటే కానీ మన జీవితం మన చేతిలో లేకుండా పోతుందన్నా. జీతం ఒక్కటే తృప్తి ఇచ్చింది కానీ మిగతాది ఏది లేదన్నా, మన జీవితం మన చేతిలో ఉండదన్నా, కంపెనీ వాళ్ళ చేతిలో ఉంటుంది అనే. నిజంగా నాకు బల బాధ అనిపించింది, ఏందిరా దీని అమ్మ బతుకు ఇది ఇట్టయితే ఎట్లా, మళ్ళీ పద్దన్నే ఇప్పుడు పది పదకొండు వరకు ఉద్యోగం చేస్తా, రాత్రిపూట ఇంటికి వచ్చినా కూడా ఆఫీసే అంటే ఇంకా వాడు పిల్లలతో గడిపేది ఎప్పుడు, భార్య పిల్లలతో ఏమన్నా జీవితమా? ఇంకా శని ఆదివారాలు సెలవులు అంటారు, ఏం సెలవులు, ఈ ఆరోగ్యం ఏం కావాలా, ఏం కథ. మొత్తానికైతే సాఫ్ట్వేర్ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళ గురించి తెలియక బా వాళ్ళకేం బా నా ఒక్కొక్కరికి లక్షల లక్షల్లో జీతం వచ్చాది, బాగా సుఖంగా ఉంటారని అనుకుంటాం. కానీ వాళ్ళ జీవితం వాళ్ళ చేతుల్లో లేదనేది నాకైతే ఇప్పుడు అర్థమైంది.